ఆగండి, మీకోసమే ఈ వీడియో, స్కిప్ చేయొద్దు. ఓన్లీ టూ మినిట్స్ మాత్రం వీడియో వినండి. ఎందుకంటే మీరు లేవగానే, అంటే నాలాంటి లేడీస్ కోసం, అమ్మల కోసం ఈ వీడియో. మీరు లేవగానే గంటలు గంటలు పని చేస్తూనే ఉంటారు కదా, ఇంట్లో పనులు, పిల్లల కోసము, భర్త కోసం పనులు చేస్తూనే ఉంటారు కదా. మీకోసం మీరు ఒక ఫైవ్ మినిట్స్ కేటాయిస్తున్నారా? ఆలోచించుకోండి. ఐదే ఐదు నిమిషాలు రోజులో చేస్తున్నారా? చేయట్లేదు కదా. ఏంటంటే ఎందుకోసం చెప్తున్నానంటే వాకింగ్ అనేది కంపల్సరీ, అలాగే యోగా చేసుకోవటం, అలాగే ఎక్సర్సైజ్లు చేసుకోవటం థర్టీ ఇయర్స్ తర్వాత ప్రతి ఒక్క లేడీకి అవసరమే. మేము ఇంట్లో పనులు చేస్తున్నాం కదా, మాకు అవసరం లేదు అనే మాట అనుకోవద్దు. సేమ్ నేను కూడా అలానే అనుకునేదాన్ని, ఇంట్లో పనులు చేస్తున్నాను కదా నాకు అవసరం లేదు అని. కానీ ఇప్పుడు నేను కంపల్సరీగా రోజు ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే. మనకు చేయాలంటే బద్ధకం ఉంటుంది, ఖచ్చితంగా చేయాలనిపించదు. ఇంట్లో పనులన్నీ చేసి తర్వాత ఇది చేసుకోవడం, ఆ ఏముందిలే నేను ఇంట్లో గిన్నెలు తోముతున్నాను, బట్టలు ఉతుకుతున్నాను, ఇంట్లో అటు ఇటు నడుస్తూనే ఉన్నాను, నాకు వాకింగ్ అవసరం లేదు, నాకు ఎలాంటి ఎక్సర్సైజ్ అవసరం లేదు అనుకుంటారు. ఎందుకంటే నేను కూడా అలాంటి ఫీలింగ్లోనే ఉండేదాన్ని. జస్ట్ ఇప్పుడు మాత్రం అన్నీ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఏంటంటే మన కోసం మనం ఒక ఐదు నిమిషాలు ఖచ్చితంగా స్పెండ్ చేయాలి. అది మన ఎక్సర్సైజ్ కోసం, మన బాడీ కోసం, మన మెన్ ఆలోచనలు బాగుండడం కోసం. దానికోసం నేను డైలీ ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నాను అండి. కంపల్సరీగా చేస్తాను. రోజు ఒక వీడియో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. మన ఆడవాళ్ళ కోసం, అమ్మల కోసం, లేడీస్ కోసం, మనం మన పిల్లల కోసం, భర్త కోసం సరిగా పనులు చేయాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. మన పిల్లల కోసం పనులు చేయకపోతే ఏం లాభం కదా. సో మనం బాగుండాలంటే మనం ఖచ్చితంగా ఎక్సర్సైజ్లు చేసుకోవాలి. దాన్ని ఎలా చేసుకోవాలి, నేనేం పెద్ద కాదు, నేను అన్ని చూసి నాకు అనుభవంతో చెప్తున్నా చిన్న చిన్న విషయాలు కేవలం ఫైవ్ మినిట్స్ మాత్రమే. ఇవన్నీ చెప్తున్నాను అంటే ఎక్సర్సైజ్ చేసి చూపిస్తానని కాదండి, నేను ఏం చేయాలి అనేది నేను వీడియోలోనే చెప్తాను. నెక్స్ట్ వీడియోలో రోజు ఒక వీడియో మన లేడీస్ కోసం మాత్రమే చెప్తాను. టూ మినిట్స్ మాత్రం మీరు తప్పకుండా, టూ మినిట్స్ వన్ మినిట్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. వెయిట్ చేయండి నెక్స్ట్ వీడియో కోసం, ఓకేనా? మన కోసం, మన నాలాంటి లేడీస్ కోసం, అమ్మల కోసం మాత్రమే ఈ వీడియో. మనం బాగుండాలి, మన మన కుటుంబం కూడా బాగుంటుంది. మనం ఆరోగ్యంగా ఉంటే మన పిల్లలకి, భర్తకి పనులు చేసుకోవచ్చు, ఇల్లు చూసుకోవచ్చు సరిగా. దానికోసం మాత్రమే ఈ వీడియో, మిస్ అవ్వకండి వీడియో.